హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇది సాటర్డే రోజు వ్లాగ్ అండి. 2-3 డేస్ నుంచి వరుసగా వర్షాలు పడుతున్నాయి కదండి. పిల్లలకి స్కూల్ కూడా హాలిడే ఇచ్చారు కదా. ఇంకా ఈ రోజు అయితే వర్షం తగ్గింది, కానీ బయట మాత్రం చాలా చలిగా ఉందండి. చల్ల గాలి వేస్తుంది. సాహితీ సాత్విక్ ఇద్దరికి ఈరోజు స్కూల్ ఉంది. స్కూల్లో ఈరోజు ఫ్యాషన్ పరేడ్ ఏదో ఉందంటండి. కొంచెం పిల్లల్ని రెడీ చేసి పంపించమన్నారు. బయట చాలా చలిగా ఉంది కదండి. లేవగానే ఒక గ్లాస్ హాట్ వాటర్ తాగిన తర్వాత వేడివేడిగా కాఫీ తాగాలనిపించింది. ఇంక ఇక్కడ నేను మా హస్బెండ్ కాఫీ పెట్టుకుని తాగుతున్నాము. ఇంక ఇక్కడ నేను పిల్లల స్కూల్ బాక్స్లోకి లెఫ్ట్ ఓవర్ రైస్ ఉందండి కొంచెం, ఆ రైస్తో ఎగ్ రైస్ అయితే ప్రిపేర్ చేసేసి బాక్స్లో పెట్టేశాను. ఈరోజు సాటర్డే కదండి, కొంచెం ఎర్లీగా అంటే ఒక 1 అవర్ ముందుగానే వచ్చేస్తారు స్కూల్ నుంచి, 12:30 కల్లా వచ్చేస్తారు. ఈరోజు నాకు చాలా పని ఉందండి. నెక్స్ట్ డే నాకు జర్నీ ఉందన్నమాట. ఆల్రెడీ నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి ఆంధ్ర వెళ్తున్నాను అని. నెక్స్ట్ డేనే జర్నీ ఉంది. అసలు సాహితీ సాత్విక్ ఇద్దరిని రెడీ చేసే ఇంట్రెస్టే లేదండి నాకు అసలు. ఈ జర్నీ లేకపోయి ఉండుంటే కనుక సాహితీ సాత్విక్ని చాలా బాగా రెడీ చేసి పంపిందామని అనుకున్నాను. హెడ్ బాత్ కూడా చేయించడానికి మార్నింగ్ నాకు టైం లేదు. క్లాస్లో పిల్లలందరూ ఒక్కొక్కరు ఒక్కోలాగా రెడీ అయ్యి వస్తున్నారంటండి. అంటే ఒకరు ఝాన్సీ లక్ష్మీబాయి లాగా, ఒకరు నరేంద్ర మోడీ, ఒకరు గోస్ట్ అలాగనమాట. ఇంకా వీళ్ళు ముందుగానే పేర్లు ఇచ్చారండి. సాహితమ్మని నువ్వు ఎలా రెడీ అవుతావు అని అడిగితే రాధే రాధే అని చెప్పిందంటండి. అంటే రాధమ్మలాగా రెడీ అవుతానని చెప్పిందంట. ఇంకా సాత్విక్ అయితే నేను హీరోలాగా రెడీ అయ్యి వస్తాను అని చెప్పాడంట. హీరో అంటే ఇంకా నార్మలే కదండి, ఏ డ్రెస్ వేసుకు వెళ్ళినా పర్వాలేదు. ఇంకా సాత్విక్ జస్ట్ ఒక టీ షర్ట్ వేసుకుని జీన్స్ ప్యాంట్ వేసుకుని వెళ్ళిపోతున్నాడు. మా సాహితమ్మనైతే అట్లా రెడీ చేశాను. నాకు ఎందుకో పెద్దగా నచ్చలేదండి. హెడ్ బాత్ అయ్యి చేయించుంటే కొంచెం గ్లో వచ్చేది ఫేస్లో. హెడ్ బాత్ చేయించడానికి కూడా టైం లేదని చెప్పాను కదండి. అసలు సాహితమ్మని రెడీ చేసే ఇంట్రెస్టే లేదు నాకు. రేపు జర్నీ కదండి, ఇంట్లో చాలా పని ఉంది, దాని మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ ఉందన్నమాట నాకు. ఈ జర్నీ హడావిడి లేకుండా ఉండుంటే సాహితమ్మని చాలా బాగా రెడీ చేయాలి అనుకున్నానండి. కృష్ణాష్టమి రోజున సాహితమ్మని రెడీ చేశాను కదా, అప్పుడు చాలా బాగా కుదిరింది. సో ఇప్పుడు ఎందుకో నాకు అంత బాగున్నట్టు అనిపించలేదు. అందులోనూ మార్నింగ్ మార్నింగే హడావిడి ఒకటి కదండి, స్కూల్కి టైం అయిపోతుంది అనే హడావిడి. ఇంకా అట్లా రెడీ చేసి పంపించేశాను.
ఇంక ఇక్కడ 7:30 8 ఆ టైంకి మాకు పాలు వస్తాయండి. ఇంటికి తీసుకొచ్చే పోస్తారు. నేను చాలా వీడియోస్లో చెప్పాను కదండి, ఇక్కడ ఆవులు గేదెలు చాలా ఎక్కువగా ఉంటాయి. మనకి ఆవు పాలు కావాలంటే ఆవు పాలు, లేదంటే గేదె పాలు కావాలంటే గేదె పాలు పోస్తారు. లాస్ట్ వీడియోలో నేను నెయ్యి తయారు చేశాను కదండి. మీకు చాలా వెన్న వస్తుంది, మీరు ఎన్ని లీటర్ల పాలు పోయించుకుంటారు, లీటర్ ఎంత, ఇలా కామెంట్స్ పెడుతున్నారు కదండి. నేను లీటర్ పాలు పోయించుకుంటానండి. చూస్తున్నారు కదా, చాలా చిక్కగా పోస్తారు. ఇందులో నేను కొంచెం వాటర్ కూడా మిక్స్ చేసేసి బాగా మరగబెట్టేసి కొన్ని పాలు కొంచెం చల్లారిన తర్వాత కొన్ని పాలు తోడు పెడతాను ఆఫ్టర్నూన్ పెరుగు కోసం. ఇంకా మిగిలిన పాలన్నీ కూడా ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి. ఇంకా ఈవినింగ్ టైంలో ఫ్రిడ్జ్లో నుంచి బయటికి తీస్తే మనకి పైన మేగడ చాలా దట్టంగా కట్టి ఉంటుంది. ఆ మేగడంతా తీసి ఒక బాక్స్లో స్టోర్ చేసుకుంటాను. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇవి నిన్నటి పాలండి. మార్నింగ్ పిల్లలకి చెరుకు గ్లాస్ పాలు ఇచ్చాను. లీటర్ పాలు ఎంత అని అడుగుతున్నారు కదండి, 60 రూపీస్ అండి. ఇక్కడ ఎవరో కామెంట్ చేశారండి, మేము 100 రూపీస్ పెట్టి కొనుక్కుంటాము, అయినా సరే మాకు పాలు నీళ్ళలాగా ఉంటాయి అని. అవునండి, మేము ఉండేది కొంచెం విలేజ్ కాబట్టి ఇక్కడ ఆవులు గేదెలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి పాలు చిక్కగా పోస్తారు. అన్నీ కూడా ఇక్కడ న్యాచురల్గానే దొరుకుతూ ఉంటాయండి. ఇంకెక్కడ మా హస్బెండ్కి బ్రెడ్ ఆమ్లెట్ వేసి ఇచ్చాను. ఆయన బ్రేక్ఫాస్ట్ చేసి ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత నా పని అయితే స్టార్ట్ చేశానండి. అన్నింటికంటే పెద్ద పని ఏంటి అంటే ఈరోజు బట్టలు వాషింగ్ అండి. వాషింగ్ మిషన్ పాడైపోయింది. సాహితీ సాత్విక్ పుట్టినప్పుడు తీసుకున్నామండి వాషింగ్ మిషన్. ఇప్పటి వరకు ఎటువంటి రిపేర్ రాలేదు. ఫస్ట్ టైం రిపేర్ వచ్చిందండి. సో ఎందుకో టబ్బు తిరగట్లేదు, స్టక్ అయిపోతుంది. 3 డేస్ నుంచి వర్షాలు పడుతున్నాయి కదండి. ఇంకా ఈ 3 డేస్ నుంచి బట్టలు అయితే అసలు ఉతకలేదనమాట. చాలా బట్టలు ఉన్నాయి. ఇంకా మార్నింగ్ లేచిన వెంటనే ఫస్ట్ ఈ బట్టలన్నీ కూడా నానబెట్టేసి మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిన వెంటనే బట్టలన్నీ కూడా ఉతికేసి ఇంకా నాకు ఎక్కడ ఖాళీ కనిపిస్తే అక్కడ అంతా కూడా బట్టలు ఆరేసానండి. కింద బాల్కనీలో అలాగే పైన ఈ విధంగా బట్టలు వేశాను. పైన గాలేసేస్తుందండి, అందుకని కొన్ని బట్టలు కింద మాత్రమే వేశాను. మిగిలిన బట్టలన్నీ కూడా ఈ విధంగా కింద బాల్కనీలో, బ్యాక్ సైడ్ కిచెన్ బాల్కనీలో అక్కడంతా కూడా వేశాను అనమాట. నిజంగా చేతులతో బట్టలు ఉతికే వాళ్ళందరికీ కూడా హ్యాట్స్ ఆఫ్ అండి. నేను ఇంట్లో ఎంత పనైనా చేసేయగలను కానీ బట్టలు మాత్రం ఉతకలేనండి. ముందు నుంచి అలవాటు లేదనమాట. 2-3 బకెట్ల బట్టలు ఉతకడం అనేది ఇదే ఫస్ట్ టైం. నిజంగా చేతులతో బట్టలు ఉతికే వాళ్ళందరూ చాలా గ్రేట్ అనిపించింది నాకు ఈరోజు. బట్టలు ఉతికిన తర్వాత నాకు ఒక పెద్ద పని కంప్లీట్ అయినట్టు అనిపించింది. ఇంకా స్నానం చేసేసి ఈరోజు సాటర్డే కదండి, సో దేవుని దగ్గర నమస్కారం చేసుకుని ఇంకా ఈరోజు లంచ్లోకి చాలా సింపుల్గా పప్పు ఆనపకాయ ప్రిపేర్ చేశాను. ఇప్పుడు టైం 10 o'clock అయిందండి. వంట అయితే కంప్లీట్ అయిపోయింది. నేను ఊరు పట్టుకెళ్ళే పట్టు శారీకి సింపుల్గా కుచ్చు అయితే కట్టాను. ఆ కుచ్చు ఎలా కట్టానో ఇప్పుడు మీకు చూపిస్తాను.
హాయ్ అండి, నేను లాస్ట్ ఒక వీడియోలో చెప్పాను కదండి, శారీస్కి కుచ్చు కట్టేదాన్ని ఇది వరకు కర్ణాటకలో ఉన్నప్పుడు అని. ఒకరిద్దరు అడిగారండి, మీరు శారీకి కుచ్చు ఎలా కడతారు ఒకసారి క్లియర్గా ఒక వీడియో చేసి చూపించండి లక్ష్మి గారు అని అడిగారు.
ఈరోజు నేను ఈ పట్టు శారీకి కుచ్చు కట్టానండి. చాలా సింపుల్గా ఒక్క బీడ్ వేసి కట్టానమాట. మనకి కుచ్చులో చాలా వెరైటీలు ఉంటాయండి, చాలా డిజైన్స్ ఉంటాయి. సింపుల్గా కట్టే కుచ్చుని అండ్ ఓన్లీ థ్రెడ్తో మాత్రమే కట్టే కుచ్చుని బేబీ కుచ్చు అంటారండి. అదైతే చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది. అలాగే మనం ఈ విధంగా బీడ్స్ వేసి కూడా కుచ్చు కట్టుకోవచ్చు. అదంతా మన క్రియేటివిటీ అనమాట. ఈరోజు సింపుల్గా ఒక్క బీడ్ వేసి కుచ్చు ఏ విధంగా కట్టుకోవాలి అనేది ఈరోజు వీడియోలో చూపిస్తాను.
ఫస్ట్ మనం కుచ్చు కట్టుకునే శారీకి పౌటంచు దగ్గర ఈ విధంగా నీట్గా జిగ్జాగ్ చేయించుకోండి, లేదంటే సన్నగా మడత పెట్టైనా సరే కుట్టుకోవచ్చు. ఇప్పుడు శారీ పై వైపు వచ్చేలాగా ఈ విధంగా బెడ్ పైన వేసుకోండి. పైన ఏదైనా బరువు పెట్టుకోండి. ఇప్పుడు మనం కుచ్చు కట్టడానికి ఫస్ట్ ఈ విధంగా మార్క్ చేసుకోవాలండి. 1 ఇంచ్ కానీ 1.5 ఇంచు గ్యాప్ వచ్చేలాగా ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ మనకి థ్రెడ్ కావాలండి. ఇది సిల్క్ థ్రెడ్ అనమాట. మనం సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్ అవి ప్రిపేర్ చేస్తూ ఉంటాం కదండి, అదే థ్రెడ్. మీరు మీ శారీ కలర్ని బట్టి, మీ శారీలో 2 కలర్స్ ఉంటాయి కదండి కంపల్సరీ. బార్డర్ ఒక కలర్ ఉంటుంది, శారీ ఒక కలర్ ఉంటుంది కదా. మీరు కావాలంటే ఒకటే కలర్ వేసుకోవచ్చు, లేదంటే శారీలో ఉండే 2 కలర్స్ని ఈ విధంగా ఒకదాని తర్వాత ఒకటి కూడా వేసుకోవచ్చు. అలాగే మనకి గోల్డ్ కలర్ జరీ థ్రెడ్ కూడా కావాలి. నెక్స్ట్ మనకి నీడిల్స్ కావాలండి. లాస్ట్ సైజ్ నీడిల్స్ అనమాట ఇవి. పైన మనకి హోల్ చాలా పెద్దగా ఉండాలండి. ఈ విధంగా ఒక 2-3 నీడిల్స్ అయితే తీసుకోండి. నెక్స్ట్ మీరు కుచ్చు కట్టేటప్పుడు బీడ్స్ వేసుకోవాలి అనుకుంటే కనుక ఈ విధంగా మనకి కావాల్సిన రకరకాల బీడ్స్ అన్నీ కూడా బయట మార్కెట్లో మనకి అవైలబుల్ ఉంటాయండి. మంచి క్వాలిటీ బీడ్స్ అడిగి తీసుకోండి. మరీ పట్టుకుంటే విరిగిపోయేవి, పగిలిపోయేవి కాకుండా మంచి క్వాలిటీ బీడ్స్ అయితే తీసుకోండి. ఇప్పుడు మనం తీసుకున్న సిల్క్ థ్రెడ్ని ఈ విధంగా పిల్లలు స్కూల్కి తీసుకెళ్లే ప్యాడ్ ఉంటుంది కదండి, ఆ ప్యాడ్కి ఈ విధంగా చుట్టుకోవాలి. నేను ఇక్కడ ఒక 60 రౌండ్స్ వచ్చేలాగా చుట్టుకుంటున్నాను. 50 నుంచి 60 వచ్చేలాగా చుట్టుకుంటే మనకి కుచ్చు అందంగా కనిపిస్తుంది. మరీ మీరు 20-30 తీసుకుంటే కుచ్చు చాలా చిన్నగా అంటే సన్నగా కనిపిస్తుంది అనమాట, అంత లుక్ రాదు. 50-60 రౌండ్స్ వచ్చే వరకు చుట్టుకున్న తర్వాత ఈ లాస్ట్ కట్ చేసేసుకుని ఈ విధంగా లాస్ట్ కొనలకి ఈ విధంగా కొంచెం గమ్ అంటించుకుంటే అవి అంటికిపోయి ఉంటాయండి. ఇప్పుడు మనం నీడిల్ తీసుకుని ఎక్కిస్తే చాలా ఈజీగా ఆ నీడిల్ లోపలికి థ్రెడ్ అనేది వెళ్ళిపోతుంది. కుచ్చు కట్టడానికి ఫస్ట్ ఈ విధంగా నీడిలు, థ్రెడ్ ఇవన్నీ కూడా మనం రెడీ చేసుకుని ఉంచుకుంటే కుచ్చు కట్టడం చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. నేను 2 కలర్స్ తీసుకున్నాను కదా, 2 కలర్స్ ఈ విధంగా 2 నీడిల్స్లోకి ఎక్కించుకుని రెడీగా పెట్టుకున్నాను.
ఇంకెక్కడ నేను శారీకి పైన మార్క్ చేశాను కదండి, ఆ మార్క్ దగ్గర ఒక మార్క్ దగ్గర గోల్డ్ థ్రెడ్, ఇంకొక మార్క్ దగ్గర గ్రే కలర్ థ్రెడ్ ఈ విధంగా ట్యాగ్ చేశాను. అది ఏ విధంగా చేశానో ఇక్కడ మీకు చూపిస్తున్నాను. నార్మల్ నీడిల్ ఉంటుంది కదండి, ఆ నీడిల్కి దారం ఎక్కించి ఆ దారం కొంచెం 3-4 వరుసలు వచ్చేలాగా ఎక్కించుకోండి. ఎక్కించుకున్న తర్వాత ఈ విధంగా ఇప్పుడు శారీకి మనం మార్క్ పెట్టుకున్నాం కదండి, ఆ మార్క్ దగ్గర థ్రెడ్ని ఈ విధంగా గుచ్చుకున్న తర్వాత కొంచెం లెంత్ ఎక్కువ ఉండేలాగా కింద దారం కట్ చేసి ఇప్పుడు దీన్ని ఒక 2 ముడులు వేసుకోండి. ఇలాగా పైకి ఒక 2 ముడులు వేసేయండి. ఇప్పుడు ఈ దారానికి మనం బీడ్ వేసుకోవాలి. ఇక్కడ పక్కన మీరు చూస్తున్నారు కదా, నేను ఇక్కడ బీడ్ వేశాను. ఈ బీడ్ ఏ విధంగా ఎక్కించుకోవాలో చూపిస్తాను ఇప్పుడు. ఈ బీడ్ వేసుకోవడమే కొంచెం మీకు కన్ఫ్యూజ్గా ఉంటుంది, కేర్ఫుల్గా చూడండి. నేను నార్మల్ సూదికి ఒక బ్లాక్ దారం అయితే తీసుకుని ఎక్కించానండి. బ్లాక్ దారానికి లాస్ట్లో చిన్న ముడి వేశాను. ఇప్పుడు ఈ సూది లోపలికి బీడ్ ఎక్కించుకున్నాం కదా, ఇప్పుడు ఇక్కడ మీరు కేర్ఫుల్గా చూడండి. ఈ దారాన్ని మనం లాస్ట్లో ముడి వేసాం కదండి, ఆ ముడి దగ్గర నుంచి ఈ విధంగా దారం పట్టుకోండి. సో పట్టుకున్న తర్వాత మనం శారీకి ట్యాగ్ చేసాం కదా, ఆ దారాన్ని ఈ దారం లోపలికి ఈ విధంగా తీసుకురండి. తీసుకొచ్చిన తర్వాత ఈ బీడ్ ఉంది కదా, ఈ పూస, సో దీన్ని ఆ విధంగా ఫ్రంట్ సైడ్కి ఆ విధంగా మనం జరుపుకుంటే ఆ బీడ్ అనేది చాలా ఈజీగా థ్రెడ్ లోపలికి వెళ్ళిపోతుంది. ఇది నేను కరెక్ట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానో మీకు అర్థమవుతుందో లేదో నాకు తెలియట్లేదు, కానీ మీకు చూస్తే అర్థమవుతుందండి. 2-3 సార్లు చూస్తే మీకు అర్థమైపోతుంది. ఒకసారి కేర్ఫుల్గా అయితే చూడండి. ఆల్రెడీ కుచ్చులు కట్టే వాళ్ళకి ఈ టెక్నిక్స్ అన్నీ తెలుస్తాయండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళకి కొంచెం కన్ఫ్యూజ్గా ఉంటుంది, కానీ మీరు 2-3 సార్లు చూసి ట్రై చేయండి, చాలా ఈజీగా అయితే వచ్చేస్తుంది. మనం బీడ్ ఎక్కించుకున్న తర్వాత ఇప్పుడు ఈ 2 థ్రెడ్స్ ఈ విధంగా ముడి వేసుకోండి. ఒకసారి కొంచెం టైట్గా 2 ముడులు వేసేయండి. మూడో ముడి కొంచెం లూజ్గా వేసుకోండి. ఆ మూడో ముడి లోపల నుంచి మనం కుచ్చు కట్టుకుంటాం అనమాట. అందుకని ఆ మూడో ముడి కొంచెం గ్యాప్ ఉంచండి. ఇప్పుడు మీకు ఇక్కడ చూపిస్తున్నాను. సో అలా కొంచెం లూజ్గా వదిలేయండి, టైట్గా అయితే వేయొద్దు. మధ్యలో ఈ విధంగా కొంచెం గ్యాప్ వదులుకున్న తర్వాత కింద ఒక 2 ముడులు అయితే టైట్గా వేసేసుకోండి. ఇక్కడ మీకు కొంచెం క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. మధ్యలో గ్యాప్ వదిలేము కదా, ఇప్పుడు ఆ గ్యాప్ లోపల నుంచి మనం ముందుగా సిల్క్ థ్రెడ్ సూదిలోకి ఎక్కించుకుని ఉంచుకున్నాం కదండి. ఇప్పుడు ఈ సూదిని మనం గ్యాప్ వదిలేం కదండి, ఆ గ్యాప్ లోపల నుంచి ఈ థ్రెడ్ అనేది ఇవతల వైపుకి తీసుకురావాలి. మీకు ఇక్కడ క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. సో ఈ విధంగా అన్నమాట. ఈ విధంగా మీకు కుచ్చు ఎంత లెంత్ కావాలో అంత లెంత్ వచ్చేలాగా ఈ విధంగా కిందకు పెట్టుకొని ఈ కింద మీరు కట్ చేసుకోండి. కింద ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత పైన ఈ కుచ్చుని మనం ఈ విధంగా పట్టుకొని కొంచెం గ్యాప్ వదలండి. కుచ్చు పైన కొంచెం గ్యాప్ వదిలేసి ఈ విధంగా గోల్డెన్ జరీ థ్రెడ్ ఉంది కదా, ఆ థ్రెడ్ని ఈ విధంగా చుట్టండి. టైట్గా చుట్టండి, వీలైనంత ఎక్కువ చుట్లు వచ్చేలాగా ఈ విధంగా చుట్టుకున్న తర్వాత పైన కొంచెం థ్రెడ్ వదిలేయండి. కింద చుట్టుకున్న తర్వాత ఇంకొంచెం థ్రెడ్ ఉంటుంది కదా, ఆ థ్రెడ్కి ఈ థ్రెడ్కి కలిపేసి ఈ విధంగా 4-5 ముడులు వేసేసుకుంటే టైట్గా ఉంటుంది. ఈ ముడులు మనం 2-3 విధాలుగా వేసుకోవచ్చండి. పువ్వులు కట్టే అలవాటు ఉంటే కనుక పువ్వులు కడుతున్నప్పుడు మనం ముడులు వేస్తాం కదండి, ఆ విధంగా వేసుకోవచ్చు. అదేవిధంగా డైరెక్ట్ మీరు సూదికి దారం ఎక్కించి ఆ దారంతో కూడా సూదితో కూడా ముడులు వేసుకోవచ్చు. మీరు కుచ్చు కడుతూ కడుతూ ఉంటే మీకే తెలుస్తుందండి ఈ ముడులు అవన్నీ కూడా ఎలా వేసుకోవాలి ఏంటి అనేది. మీరు కడుతూ ఉంటే అన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి తెలుస్తాయి. నేను కుచ్చులు కట్టి చాలా ఇయర్స్ అయిపోయిందండి. సాహితీ సాత్విక్ పుట్టక ముందు కర్ణాటకలో ఉండేవాళ్ళం కదండి, అప్పుడు కట్టేదాన్ని అనమాట. మా ఇంటి పక్కన నాకు ఒక ఫ్రెండ్ ఉండేది, తను కుచ్చులు కట్టేదండి. మనీ తీసుకుని కట్టేదనమాట. పెళ్లి శారీస్కి వీటికి చాలా వెరైటీ కుచ్చులన్నీ కట్టేది. తన దగ్గరే నేను నేర్చుకున్నాను. తనకి హెల్ప్ చేస్తూ ఉండేదాన్ని అండి అప్పుడప్పుడు. ఆ విధంగా కుచ్చులు కట్టడం అనేది నేర్చుకున్నాను. కర్ణాటకలో చాలా ఫేమస్ అండి ఈ కుచ్చులు. అసలు పట్టు శారీ ఉంటే గనక ఆ పట్టు శారీ కుచ్చు లేకుండా ఎవ్వరు కూడా కట్టుకోరనమాట. సింపుల్ కుచ్చు కూడా కాదండి, చాలా గ్రాండ్ కుచ్చులు అయితే కట్టించుకుంటూ ఉంటారు. ఎంత మనీ అయినా సరే ఖర్చు పెడుతూ ఉంటారండి ఈ కుచ్చులు కట్టించుకోవడం కోసం. నేను అక్కడే చూశాను అనమాట ఫస్ట్ టైం శారీకి కుచ్చులు కట్టడం, కుచ్చుల్లో కూడా అన్ని వెరైటీస్ ఉండడం అవన్నీ కూడా నేను కర్ణాటకలోనే చూశాను, అక్కడే నేర్చుకున్నాను. కుచ్చులన్నీ ఈ విధంగా కట్టుకున్న తర్వాత ఇవన్నీ కూడా ఒకే లెంత్ ఉండేలాగా ఈ విధంగా మనం కట్ చేసుకోవాలి. మీకు బాగా చిన్నగా కావాలనుకుంటే కనుక కుచ్చు చిన్నగా కట్ చేసుకోండి. నేనైతే మీడియం ఈ విధంగా మరీ చిన్నగా కాకుండా అలాగని మరీ పెద్దగా కాకుండా సో ఈ విధంగా ఉండేలాగా కట్ చేసుకున్నాను. నా శారీ కుచ్చు కట్టడం అయితే అయిపోయిందండి. ఒక 3 to 4 hours అయితే పట్టింది నాకు శారీ కుచ్చు కట్టుకోవడానికి. ఈ విధంగా కుచ్చు కట్టాలి అంటే మనకి చాలా ఓపిక ఉండాలండి. కానీ శారీకి మాత్రం ఒక మంచి లుక్ అయితే వస్తుంది. మనం ఏ శారీకైనా సరే ఈ విధంగా నీట్గా కుచ్చు కట్టామనుకోండి, శారీ లుక్కే మారిపోతుంది అనమాట. ఒక గ్రాండ్ లుక్ అయితే వస్తుంది. చూస్తున్నారు కదా శారీ ఎంత మంచిగా కనిపిస్తుందో.
నేను గ్రే కలర్ వేశాను కదండి కింద, నా దగ్గర బ్లాక్ కలర్ అవైలబుల్ లేక గ్రే కలర్ వేశాను. బ్లాక్ కలర్ వేసి ఉంటే కనుక శారీ ఇంకా మంచిగా కనిపించేది. శారీ మనం ఈ విధంగా ప్లీట్స్ పెట్టుకుంటాం కదండి, ప్లీట్స్ పెట్టుకుని వెనక్కి వేసుకుంటాం కదా. ప్లీట్స్ పెట్టుకున్నప్పుడు కూడా చూసారు కదా ఎంత అందంగా కనిపిస్తుందో.
పట్టు శారీస్కి మనం ఈ విధంగా సింపుల్గా కుచ్చు కట్టుకుంటే శారీ లుక్కే మారిపోతుందండి. ఒక మంచి గ్రాండ్ లుక్ అనేది వస్తుందన్నమాట. పట్టు శారీస్కి మాత్రమే కాకుండా సింపుల్ బార్డర్ ఉండే సిల్క్ శారీస్ ఉంటాయి కదండి, వాటికి కూడా మనం ఈ విధంగా సింపుల్గా కుచ్చు కట్టుకోవచ్చు. ఇప్పుడు నేను కుచ్చు కట్టాను కదండి, ఈ డిజైన్కి అయితే బయట మనకి ఒక 500 పైనే ఛార్జ్ చేస్తారనమాట. అలా కాకుండా మనం సింపుల్గా ఇంట్లోనే ట్రై చేయొచ్చు. మనకి ఈ కుచ్చులో చాలా డిజైన్స్ ఉంటాయండి, చాలా మోడల్స్ ఉంటాయన్నమాట. సింపుల్గా అయిపోయే కుచ్చు డిజైన్స్ కూడా ఉంటాయి. అండ్ యూట్యూబ్లో మీరు చూస్తే కనుక చాలా వీడియోస్ ఉంటాయి, తప్పకుండా ట్రై చేయండి. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఇప్పుడు సాహితీ సాత్విక్ ఇద్దరు స్కూల్ నుంచి వచ్చే టైం అయిందండి. వాళ్ళు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత వాళ్ళకి భోజనం తినిపించేసి నేనైతే బట్టల బ్యాగ్ అవి సర్దుకోవాలి. చెప్పాను కదండి ఆంధ్ర వెళ్తున్నాను అని. ఇంకా మీకు విలేజ్ వ్లాగ్స్, పుట్టింటి వ్లాగ్స్ ఇవన్నీ వస్తాయి. మీ అందరికీ చాలా ఇష్టం కదండి. సో నా ఛానల్లో విలేజ్ వ్లాగ్స్ని ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉన్నారు. విలేజ్ వ్లాగ్స్, పుట్టింటి వ్లాగ్స్ ఇవన్నీ కూడా మిస్ కాకుండా చూడండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి ఒక మంచి కామెంట్ పెట్టి వెళ్ళడం కూడా అస్సలు మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.